రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా విరించి గారి కథ నాణానికి మరోవైపు వినబోతున్నారు. ఈ కథ జూలై రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ సౌజన్యంతో నిర్వహించిన రంజని నందివాడ భీమారావు కథల పోటీ రెండు వేల తొమ్మిదిలో ప్రథమ బహుమతి పొందిన కథ. కథలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటిదాకా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలింగ్ బెల్ మ్రోగింది. ఆ మ్రోగిన తీరును బట్టి మా ఆవిడ గ్రహించేస్తుంది ఎవరు కాలింగ్ బెల్ కొట్టారో. నానీ, చెత్తబ్బాయి వచ్చాడు, చెత్త బ్యాగ్ ఇచ్చేయి. వంటింట్లో వంట హడావుడిలో ఉన్న మా ఆవిడ అరుస్తోంది. నేను చదువుకుంటున్నా, నన్నెవరూ డిస్టర్బ్ చేయకండి. వాడి రూములోంచి మావాడు అంతకంటే గట్టిగా అరిచాడు. ఎంతోటి టెన్త్ క్లాస్కు వాడేదో ఐఏఎస్కు ప్రిపేర్ అవుతున్నట్లు బిల్డప్. ఏమండి, ఆ దిక్కుమాలిన పేపర్ పక్కన పడేసి ఆ చెత్తబ్బాయి సంగతి చూడండి. నేను ఊహించిందే తర్వాత వంతు నాదేనని. బాల్కనీలోకెళ్ళి చెత్త బ్యాగ్ రెండు వేళ్లతో పట్టుకోకూడదేదో పట్టుకుంటున్నట్టు అతి జాగ్రత్తగా పట్టుకొని చెత్తబ్బాయి తెచ్చిన డస్ట్బిన్లో దూరం నుంచే పడేశాను. అతగాడు నవ్వుతూ ఆ చెత్తను పూలు పళ్ళు తీసుకున్నంత గౌరవంగా తీసుకున్నాడు. నోట్ల కట్టలు సర్దుకున్నంత జాగ్రత్తగా డస్ట్బిన్లో సర్దుకున్నాడు. తులసి మొక్కను పట్టుకెళ్లినంత పవిత్రంగా పట్టుకెళ్లాడు. మా ఇంట్లో శుభకార్యాలు, తద్దినాలు, బర్త్డేలు వగైరా జరిగినప్పుడు విస్తరాకులు, బొకేలు, డిస్పోజబుల్ ఐటమ్స్ ఎక్కువవుతూ ఉంటాయి. అలాంటి ప్రత్యేక సందర్భాల్లో అతగాడు ప్రత్యేకంగా వస్తాడు. మా ఆవిడ నాకు బొజ్జ పెరగడం వల్ల బిగుతైన ప్యాంట్లు, జిడ్డోడుతున్న జుట్టు వలన పాడై కాలర్ చిరిగిన చొక్కాలు, వాయిదాల పద్ధతిలో కొనగా రంగు వెలిసిన చీరలు వాడికి ఉదారంగా దానం చేస్తూ ఉంటుంది. వాడు వాటిని కాదనలేక అవుననలేక చెత్తతో పోల్చుకుని పట్టుకుపోతాడు. మిగిలిపోయిన వంటకాలు మాత్రం ఏ రోజుకారోజే ఇచ్చేస్తుంది. అదే వాడు మహాప్రసాదంగా స్వీకరిస్తాడు. అందరూ చెత్తబ్బాయి చెత్తబ్బాయి అనడమే కాని అతనికో పేరుంటుందని, ఆ పేరుతో పిలిస్తే పలుకుతాడనే సామాజిక స్పృహ ఎవరికీ ఉన్నట్లుగా నాకు తోచలేదు. మా అబ్బాయి ఆ మాట అనేదాకా. ఓ రోజు నా సుపుత్రుడు అడిగాడు, నాన్న, చెత్తబ్బాయి అనేది అతని ఇంటి పేరా వంటి పేరా అని. బుచ్చబ్బాయి, బుల్లెబ్బాయి, చిట్టెబ్బాయి, చంటెబ్బాయి ఇవన్నీ నిక్నేమ్స్ అయి ఉండొచ్చు. వాటిని తరచూ ముద్దుగా పిలవడం వింటుంటాం కూడా. ఈ చెత్తబ్బాయి పేరేమిటి?
నాకేం చెప్పాలో తోచలేదు. బొత్తిగా చెత్తబ్బాయి ఏమిటి నాన్నా, చెత్త అంకులు అనొచ్చుగా అన్నాడు. నాకు అంకులేనా అన్నాను చిరాగ్గా. ఇంతలో కాలింగ్ బెల్ మ్రోగింది. నా డ్యూటీ ప్రకారం చెత్త అతి జాగ్రత్తగా మళ్ళీ నేనే ఇచ్చాను. అవును, నీ పేరేమిటి? అప్పారావు కదూ అన్నాను పెద్ద తెలివిగా. అంతకంటే అందమైన పేరు ఎందుకుంటుందిలే అని. కాదు సార్, నా పేరు కిషోర్ కుమార్ అన్నాడు నవ్వుతూ. వాడి నవ్వే వాడికి పెద్ద ఆస్తి. వీడికి కష్టాలేం ఉండవా అనిపించింది. పాటలు పాడతావా అన్నాను. పాటలు పడతాను సార్ అన్నాడు. సరే చెత్తకుమార్, నీకు పిల్లలున్నారా అన్నాను ఏదో అడగాలని. ఇద్దరు సార్. భార్య ఏం చేస్తుందని నా ఉద్దేశం. ఒక్కతే సార్. మాకు ఇద్దరూ ముగ్గురు ఉంటారా? తెలియదు సార్ అన్నాడు. మా ఆవిడ వింటే నన్ను శంకిస్తుందని సర్లే వెళ్ళరా అన్నాను. గత రెండేళ్ల నుంచి ఈ చెత్త కుమార్ వస్తున్నాడు. అంతకుముందు మా అపార్ట్మెంట్ ఎవరికి పుట్టిన బిడ్డరా అన్నట్లుగా ఉండేది. మా కజిన్ మిలిటరీలో పనిచేసి రిటైర్ అయ్యాక మా ప్రక్క పోర్షన్లోకి వచ్చాడు. వాడు సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చేసిన మొట్టమొదటి సంస్కరణే ఈ చెత్తబ్బాయి ఏర్పాటు. అంతకుముందు మా వీధి చెత్తంతా మా అపార్ట్మెంట్ ముందు పగిలిపోయిన మున్సిపాలిటీ చెత్తకుండీ భరించేది. మా ఇంటికి తూర్పు వైపున నాలుగిళ్లకు అవతల మేయర్ గారిల్లు, పడమర వైపున ఎనిమిదిళ్లకు ఆవల కమిషనర్ గారిల్లు ఉన్నాయి. ఆ పలుకుబడి కొద్దీ మా చెత్తకుండీ పగిలి చెత్తంతా రోడ్డు మీద పడి పందులు యథేచ్ఛగా విహరించినా ఎవరూ కన్నెత్తి చూసేవారు కాదు. మున్సిపాలిటీకి అర్జీల మీద అర్జీలు పెట్టి ఆ చెత్తకుప్ప తీయించి చెత్తబ్బాయిని ఏర్పాటు చేశారు. మా ఫ్లాట్లో వాళ్ళు అతి ఉదారులు. నెలకి ఇచ్చే ఆ పది రూపాయలు కూడా వెంటనే ఇచ్చేస్తే ఎక్కడ దుబారాగా ఖర్చు చేసేస్తాడేమోనని రేపు మాపు అంటారు. వాడు ఓ రెండు రోజులు ఆరోగ్యం బాగోక మానేస్తే మాత్రం చెత్త పేరుకుపోయి దోమలు సంగీత కచేరీలు చేస్తుంటే కాలింగ్ బెల్ కొట్టకపోయినా తలుపులు వంద సార్లు తీసి చూస్తారు. ఆ రెండు రోజులు మాత్రమే అతగాడి విలువ తెలిసేది. ఆ తర్వాత మళ్ళీ మామూలే. ఓ రెండు రోజులు గైర్హాజరీ తర్వాత మా చెత్త కుమార్ కాలింగ్ బెల్ కొట్టాడు. నేను మామూలుగా నా చెత్త పని నేను చేద్దామని తలుపు తెరిచాను. చెత్త కుమార్ దూరంగా నుంచొని ఎవరితోనో సెల్ ఫోన్ మాట్లాడుతున్నాడు. అప్పటికి సెల్ ఫోన్లు వచ్చిన కొత్త. మాకెవరికీ సెల్ ఫోన్లు లేవు. Okay sir, thank you sir.
I will call on you sir అంటున్నాడు. అతని మాటలు నాకు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. నాకు ఆశ్చర్యం వేసింది. దాంతోపాటు అనుమానం కూడా కలిగింది. నన్ను చూసి సారీ సార్ అంటూ వచ్చాడు. కుమార్, నువ్వు నిజంగా చెత్తబ్బాయివేనా? ఏవైనా సిఐడివా? నాకేదో అనుమానంగా ఉంది అన్నాను. వాడు పకపకా నవ్వాడు. భలేవారు సార్, ఈ సెల్ మా ట్యూషన్ సార్ది. సార్ రీఛార్జ్ చేయించమని ఇచ్చారు. ఇక ఇంగ్లీష్ అంటారా, బట్లర్ ఇంగ్లీష్ సార్ అన్నాడు. లేదు, నువ్వు సామాన్యుడివి కాదు అన్నాను. మీ ఆశీర్వచనం సార్ అన్నాడు. ఏమైనా చదువుకున్నావా? ఏదో వానాకాలం చదువు సార్. నేను హై స్కూల్ హెడ్ మాస్టర్ని. నా సహాయం ఏమన్నా కావాలంటే చెప్పు అన్నాను గొప్పగా. తప్పకుండా సార్, మీలాంటి ధర్మాత్ముల సహాయం లేనిదే ఎలా బతుకుతాను సార్ అన్నాడు. ధర్మాత్ముడు అన్నాడు కదా అని ఒక్క నిమిషం ఆగు అని లోపలికెళ్ళి పర్సులోంచి వంద రూపాయలు తెచ్చి మా ఆవిడ చూడకుండా చెత్తబ్బాయి, I mean చెత్త కుమార్కిచ్చాను. Thank you sir అన్నాడు. వాడి మొహంలో గొప్ప వెలుగు కనపడింది నాకు. లక్ష రూపాయలు లాటరీ తగిలిన ఫీలింగ్, ఏదో ఘనకార్యం చేశానన్న తృప్తి నాకు. రోజులు వేగంగా దొర్లిపోతున్నాయి. మావాడు టెన్త్ మంచి మార్కులతో పాసయ్యాడు. వాణ్ణి మోక్షగుండం విశ్వేశ్వరయ్య అంత ఇంజనీర్ని చెయ్యాలని మా ఆవిడ కోరిక. విజయవాడలో ఓ కాలేజీలో జాయిన్ చేశాం. సరిగ్గా సంవత్సరం అయ్యాక రోజూలాగే ఓ రోజు మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. మళ్ళీ చెత్తబ్బాయి. నేను యథావిధిగా సంప్రదాయబద్ధంగా చెత్త తెచ్చి డస్ట్బిన్లో పడేశాను. సార్, మీ రుణం తీర్చుకోలేను సార్. మీ దయ వల్ల నాకు చిన్న గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. నేను రేపటి నుంచి రావడం లేదు సార్ అన్నాడు. వాడి కళ్ళలో ఏ డెప్యూటీ కలెక్టర్ ఉద్యోగమూ వచ్చినంత ఆనందం. నా కాళ్లకి వంగి నమస్కారం చేశాడు. కంగ్రాచులేషన్స్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాను. ఆ తర్వాత జ్ఞాపకం వచ్చింది, వాడు చెత్తబ్బాయి, ముట్టుకోకూడదని. మా ఆవిడ చూస్తే పెద్ద గొడవే అయ్యుండేది. బిందెడు నీళ్లు నా నెత్తిమీద గుమ్మరించి అంటూ సుంటూ మడి ఆచారం ఏమీ లేవు, ఎవణ్ణి పడితే వాణ్ణి కౌగిలించుకోవడమే. జంధ్యం మార్చి వేయి గాయత్రి చేయండి అనేది. నాదేముందోయ్, ఆ భగవంతుని దయ, నీ భార్య పిల్లల అదృష్టం అన్నాను. మున్సిపాలిటీలో ఏ స్వీపర్ ఉద్యోగమో వాచ్మెన్ ఉద్యోగమో వచ్చుంటుంది. వాళ్ల బ్రతుకులకు అంతకన్నా ఏమొస్తాయి? తహసీల్దారు, ఆర్డీఓ కమిషనర్ అవుతారా? వాళ్ల తాహతుకు అదే గొప్ప.
ఆ తర్వాత కిషోర్ కుమార్ ఉరఫ్ చెత్తబ్బాయి మళ్ళీ నాకు కనబడలేదు. మేం కూడా ఊరు చివర ఇల్లు కట్టుకోవడంతో అక్కడకు మారాం. టీచర్స్ అంతా కలిసి లేఅవుట్ చేస్తుంటే నా అభిరుచికి తగ్గట్లుగా నాలుగు వందల గజాలు స్థలం కొని బ్యాంక్ లోన్తో ఇల్లు కట్టాను. గ్రాసం మనది కాకపోయినా వాసం మనది కావాలన్నారు. అలా సుమారు పదేళ్లు కాలచక్రంలో గడిచిపోయాయి. మావాడు అమెరికాలో ఎంఎస్ చేసి అక్కడే సెటిల్ అయ్యాడు. ఇప్పుడు నేను మా ముసల్ది ఒకరికొకరం. రోజులన్నీ సాఫీగా నడిస్తే అది మానవ జీవితం ఎందుకవుతుంది? ఒకరోజు ఉరుముల్లేని పిడుగుల్లా రెవెన్యూ కార్యాలయం నుంచి ఓ నోటీస్ వచ్చి పడింది. ఇరవై ఏళ్ల క్రితం మా టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కొని లేఅవుట్ చేసిన స్థలం ఎసైన్డ్ భూమి అని, అది తిరిగి గవర్నమెంట్ తీసుకుంటుందని దాని సందేశం. నాకే కాదు, మా కాలనీలో అందరికీ అది శరాఘాతంలా తగిలింది. మా కాలనీలో ఉన్న అరవై మందిలో చాలామంది రిటైర్ అయిన వాళ్లే. వాళ్లలో సగం మందే ఇల్లు కట్టుకున్నారు. సాయంత్రం గాంధీనగరం పార్కులో కూర్చుని పెన్షన్ గురించి, పెరిగిన డిఏ గురించి చర్చించుకునే వాళ్ళమే. మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కు నేనే ప్రెసిడెంట్ కావడంతో అది అసైన్డ్ భూమి కాదని రుజువు చేయాల్సిన బాధ్యత నాపై పడింది. తహసీల్దార్కు ఎన్నోసార్లు అర్జీలు పెట్టుకోవడం, కాళ్లరిగేలా తిరగడమే కాని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. పాత ఆర్డీఓ మారి కొత్త ఆర్డీఓ వచ్చారని తెలిసి ఆర్డీఓ గారిని కలుద్దామని బయలుదేరాను. బయట ఎండ మండిపోతోంది. ఆర్డీఓ ఆఫీస్ మెట్లు ఎక్కడంతోనే నా ఓపిక కాస్త నశించిపోయింది. విజిటర్ స్లిప్ మీద నా పేరు రాసి retired head master teachers colony అని రాసి, విషయం అసైన్డ్ భూమి అనే నోటీస్ గురించి అని రాసి పంపాను. ఆర్డీఓ గారు మీటింగ్లో ఉన్నారని అరగంట ఆగమన్నారని బిళ్ళబంట్రోత్ చెప్పాడు. అరగంట అన్నవాడు గంటన్నర తర్వాత లోపల నుంచి పిలుపొచ్చింది. లోపలికి అడుగు పెట్టగానే ఎదురుగా కనిపించారు ఆర్డీఓ గారు. ఓ నలభై ఏళ్లుంటాయి. నమస్కారమండి అన్నాను. ఆర్డీఓ గారు లేచి నుంచొని నమస్కారం మాస్టారు అన్నారు. అతగాడు లేచి నుంచోవడం, ఆ స్వరం ఎక్కడో విన్నట్టుగా ఉండడంతో నాకు కాస్త ఆశ్చర్యం వేసింది. కూర్చోండి మాస్టారు అన్నారు. కూర్చున్నాను. అయ్యా, మాది మధ్యతరగతి టీచర్స్ కాలనీ. అసైన్డ్ భూమి అని నోటీస్ ఇచ్చారు. అది అసైన్డ్ కాదని ఎన్నిసార్లు అర్జీలిచ్చినా చెత్తబుట్టలో పడేశారు. మీరే మాకు న్యాయం చేయాలి అన్నాను. మాస్టారు, నేను గుర్తున్నానా అన్నారు. నాకు గుర్తు రాలేదు. నా దగ్గర చదువుకున్న కుర్రాడేమోనని చూశాను.
గుర్తుకు రాలేదు. గుర్తుకు రావడం లేదు బాబు అన్నాను. గుర్తున్నానా అనడంతో అండీలోంచి బాబులోకి మార్చాను. మాస్టారు ఇప్పుడేమన్నారు? చెత్తబుట్ట అన్నారు కదూ, ఆ బుట్టని మోసిన చెత్తబ్బాయిని, కిషోర్ కుమార్ని అన్నాడు. ఆనందాశ్చర్యాలు ఒక్కసారి నన్ను చుట్టుముట్టాయి. అవునవును కుమార్ అన్నాను. ఆ రోజున మీరిచ్చిన వంద రూపాయలతోటే గ్రూప్ టూకు అప్లై చేశాను. అప్పుడు పోస్టింగ్ కృష్ణా జిల్లాలో ఇచ్చారు. ఈ మధ్యే ప్రమోషన్ మీద మళ్ళీ ఈ ఊరొచ్చాను. అంతా మీ చేతి చలవ మాస్టారు అన్నాడు. అదే చిరునవ్వు, అదే వినయం. చాలా సంతోషం కుమార్, ఇంత గొప్పవాడు అవుతావని ఊహించలేదు అన్నాను. ఆ రోజు మీరన్నారు నువ్వు సామాన్యుడివి కాదు అని. ఆ మాటే నాకు ఎంతో ఇన్స్పిరేషన్ ఇచ్చింది. తెల్లవారుజామున పేపర్లు వేసి, తర్వాత చెత్తబండి లాగి, ఆ తర్వాత మార్కెట్లో బస్తాలు మోసి రాత్రిళ్ళు చదువుకునేవాణ్ణి. నా భార్య చదువుకోకపోయినా నన్నెంతో ప్రోత్సహించేది. అందరి ఆశీర్వచనం వల్ల ఇంతవాణ్ణయ్యాను సార్ అన్నాడు. అలా అంటున్నప్పుడు అతనిలో ఎంతో ఉద్వేగం కనిపించింది. బిళ్ళ బంట్రోతు కాఫీ తెచ్చిచ్చాడు. త్రాగండి మాస్టారు, అది అయ్యర్ హోటల్దే అన్నాడు నవ్వుతూ. నేను చెత్త బ్యాగ్ను రెండు వేళ్లతో పట్టుకుని అతనికి ఎక్కడ తగులుతానోనని దూరం నుంచి వేసిన సన్నివేశం జ్ఞాపకం వచ్చింది. నా కుసంస్కారానికి నాకే సిగ్గనిపించింది. కాఫీ త్రాగాక అన్నాను, కుమార్, ఇది మా ఆర్జీ కాపీ, మరోటి నీకిద్దామని తెచ్చాను అని. మాస్టారు, మీ విజిటర్ స్లిప్ ఆగానే మీ ఆర్జీ దాని తాలూకు ఫైల్ తెప్పించి చూశాను. అందుకే మిమ్మల్ని పిలవడం లేట్ అయింది. అందుకు మన్నించాలి. నిజానికి మీది అసైన్డ్ భూమి కాదు, పొరపాటు మావాళ్లదే. మీ ప్రక్క సర్వే నెంబర్లకు ఇవ్వాల్సిన నోటీస్ మీ లేఅవుట్కిచ్చారు. ఆ పొరపాటును రెక్టిఫై చేస్తూ మీకు లెటర్ కూడా తయారు చేయించాను అన్నాడు కుమార్. చాలా thanks Kumar. మా వాళ్లంతా నీకు చాలా రుణపడి ఉన్నారు. మా నెత్తిన పాలు పోశావు. నువ్వే అసలు సిసలు ఆఫీసర్వి, మిగిలిన వాళ్లంతా చెత్తే అన్నాను. కుమార్ నవ్వాడు. నేను చేసిందేమీ లేదు సార్, చెత్తను ఏరిపారేయడం తప్ప అన్నాడు. వస్తాను బాబు అన్నాను. కుమార్ లేచి నాకు దగ్గరగా వచ్చాడు. ఆర్డర్ కవరు నా చేతిలో పెట్టాడు. కృతజ్ఞతాపూర్వకంగా కుమార్ రెండు చేతులు పట్టుకోబోయాను. అతను వంగి నా కాళ్లకు నమస్కారం పెట్టాడు. నమస్కారం మాస్టారు, ఉంటా అన్నాడు. దీర్ఘాయుష్మాన్ భవ అన్నాను నిండు మనసుతో.
జీవితం అంటే నాణ్యానికి బొమ్మ బొరుసుల కష్టం సుఖం రెండూ ఉంటాయి. నాణెం కావాలనుకున్నవాడు సుఖం అనే బొమ్మనే తీసుకోలేడు. బొరుసు అనే కష్టాన్ని స్వీకరించాలి. మొదట కుమార్ కష్టాల్ని ఆస్వాదించాడు. చెత్తబ్బాయిగా నాణానికి ఒకవైపు, నేడు సుఖాల్ని అనుభవిస్తున్నాడు ఆర్డీఓగా నాణ్యానికి మరోవైపు. తడిచిన కళ్లను తుడుచుకుంటూ సంతోషంగా బయటకు నడిచాను. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.